ఇందిరమ్మ ఇల్లు రానివారు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే పరిశీలించి మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అర్హులైన మూడు వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి మంత్రి పంపిణీ చేశారు. మూడు వేల ఐదు వందల ఇరవై మంది మహిళలకు కోటి పదమూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్కును అందించారు. రాజకీయాలకు అతీతంగా ఇల్లు కావాలన్న వారందరికీ ఇస్తున్నామని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. అనంతరం సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని శ్రీ శ్రీ ప్రతాపరుద్ర సింగరాయ లక్ష్మీ నరసింహస్వామి జాతరలో మంత్రి పొన్నం పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. సింగరాయుని జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుంచి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, కానీ పదేళ్లల్లా ఈ ఎంతమంది చూసారు అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాసరావు కోడి కట్టేసి కింద అందరికి నోరు ఇచ్చినట్టుగా డబల్ బెడ్రూమ్ అన్నాడు. అల్లుడ తేడా వాడుకుంటారు, కోళ్ళేడ కమ్ముతారు, మేకలేడ కట్టేస్తున్నారు. హుస్నాబాద్ ఎంతమందికి వచ్చినా నాకు తెలియదు. కానీ ఇప్పుడు దాదాపు మొదటి దశలో నూట డెబ్బై పైన, ఇప్పుడు మూడు వందల డెబ్బై, అట్లనే నూట డెబ్బై మూడు ఊర్లల్లా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేకుండా ప్రతి ఊరికి ఇచ్చినాం. అప్లికేషన్లు పెట్టుకోండి, అర్హతను పరీక్షించి పేదలు ఎవరున్నా సరే అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం మన.